సెంచరీ తరువాత 2 డకౌట్లు, ఇంకేముంది, సంజు శాంసన్ ది మళ్ళీ అదే కథ. ఇలాగే అవకాశాలు వేస్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇది మూడో T20 తర్వాత సంజు గురించి వినిపించిన కమెంట్స్. ఎంతో టాలెంట్ ఉండి అవకాశాలు లేటుగా వచ్చినప్పుడు దానిని సద్వినియోగం చేసుకోవడంలో ఈ కేరళ క్రికెటర్ విఫలమయ్యాడు. కానీ ఇదే ఆఖరి అవకాశం అన్న కమెంట్స్ వినిపించినప్పుడు తనలోని బ్యాటింగ్ సత్తాను ప్రపంచ క్రికెట్కు మళ్ళీ రుచి చూపించాడు. అది కూడా టీ20లో 50-60 కాదు, ఏకంగా సెంచరీ బాధేశాడు. బంగ్లాదేశ్పై హైదరాబాద్ వేదికగా ఈ సెంచరీ కొట్టాడు. ఈ ప్రదర్శనతోనే సౌత్ ఆఫ్రికా టూర్కు ఎంపికయ్యాడు. మళ్ళీ సఫారీ టూర్లో తొలి టీ20లోనే శతకంతో దుమ్ము రేపేశాడు. సఫారీ గడ్డపై ఆ దేశ బౌలర్లను ఓ ఆట ఆడుకుంటూ శతకం కొట్టాడు, చితగ్గొట్టాడు. టీ20లో వరుసగా 2 శతకాలు చేసిన భారత క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. కానీ ఈ 2 సెంచరీల తర్వాత కథ మళ్ళీ మొదటికొచ్చింది. వరుసగా 2 డకౌట్లు, అది కూడా ఒకే బౌలర్కు ఒకే రీతిలో వికెట్ ఇచ్చుకున్నాడు. దీంతో మళ్ళీ విమర్శలు మొదలయ్యాయి. ఇక వాండరర్స్ స్టేడియం వేదికగా చివరి టీ20లో మాత్రం సునామీ ఇన్నింగ్స్ ఆడేశాడు. 2 డకౌట్ల నుంచి వచ్చిన కసితో ఎడాపెడా బాధేశాడు. 51 బంతుల్లో మళ్ళీ సెంచరీ కొట్టేశాడు. అతని సెంచరీ ఇన్నింగ్స్లో 6 ఫోర్లు 8 సిక్సర్లు ఉన్నాయి. అంటే 72 పరుగులు బౌండరీ రూపంలోనే వచ్చాయి. ఈ క్రమంలో సంజు శాంసన్ రికార్డుల మోత మోగించాడు. అంతర్జాతీయ టీ20లో 3 శతకాలు చేసిన రెండో భారత క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. గత 5 టీ20లో అతనికి ఇది మూడో సెంచరీ. టీ20 ఇంటర్నేషనల్స్లో అత్యధిక సెంచరీలు కొట్టిన జాబితాలో సంజు శాంసన్ 5వ ఆటగాడిగా నిలిచాడు. అటు తిలక్ వర్మ కూడా రెచ్చిపోవడంతో ఈ మ్యాచ్లో భారత్ భారీ స్కోర్ చేసింది. వీరిద్దరూ పోటాపోటీగా సిక్సర్లు బౌండరీలు బాధేయడం హైలైట్గా నిలిచింది. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు 4 కొడితే నేను సిక్సర్ కొడతా అన్న రీతిలో వీరి బ్యాటింగ్ సాగింది. ఓవరాల్గా జోహానెస్బర్గ్ వాండరర్స్ స్టేడియంలో సంజు తిలక్ విధ్వంసంతో ఊగిపోయింది. సఫారీ ఆటగాళ్లు కొన్ని క్యాచ్లను వదిలేయడం కూడా కలిసి వచ్చింది. సఫారీ కెప్టెన్ మక్రమ్ 7 బౌలర్లు ఉపయోగించిన సంజు తిలక్లను కట్టడి చేయలేకపోయాడు. తానే స్వయంగా బౌలింగ్కు దిగిన ఫలితం లేకపోయింది. సఫారీ బౌలర్లు ఓవర్కు 14 పరుగులకు పైగా సమర్పించుకున్నారు. ఓవరాల్గా భారత్ 284 పరుగులు చేయగా సంజు శాంసన్ 109, తిలక్ వర్మ 120 పరుగులతో నాట్అవుట్గా నిలిచారు. కాగా సంజు శాంసన్ ఇన్నింగ్స్ చూసి ఫ్యాన్స్ గ్యాప్ రాలేదు, జస్ట్ ఇచ్చాడంతే అంటూ కమెంట్స్ చేస్తున్నారు.